కాలేజ్ డేస్ లో వాడికి ఒక అమ్మాయి పరిచయం అయింది. అమ్మాయితో ఎంతో ఫ్రెండ్లీగా ఉండేవాడు. అలా కొద్ది రోజుల తర్వాత వాడు అమ్మాయిని ఇష్టపడ్డాడు. కానీ వాడు ఆ ఇష్టాన్ని ఆమెతో ఎప్పుడూ చెప్పేవాడు కాదు. చెప్తే ఎక్కడ ఆ అమ్మాయితో కాస్త ఉన్న ఫ్రెండ్షిప్ కూడా వెళ్ళిపోతుందని చెప్పలేదు. నాలుగేళ్లు గడిచింది. ఆ నాలుగేళ్లలో వాడు అమ్మాయికి ఎంతో ప్రేమను చూపించాడు. కానీ ఆ అమ్మాయి మాత్రం వాడిని ఒక ఫ్రెండ్ గానే చూసింది. ఇలా ఒకరోజు అడుగుతుంది, అరే రవి, ఎప్పుడు నాతోనే తిరుగుతావు, నీకు ఎవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరా అని. వాడేమో ఉన్న పలంగా నీకు ఇప్పుడే ప్రపోజ్ చేస్తాను, నా ప్రపోజ్ ని యాక్సెప్ట్ చేయగలవా అని అంటాడు. లేదురా, నేను నిన్ను ఫ్రెండ్ గానే చూశాను, నాకు నీ పైన అలాంటి ఫీలింగ్స్ లేవు అని అమ్మాయి అంటారు. కొన్ని రోజుల తర్వాత శృతి రవి కాల్ చేస్తుంది. అరే రవి, నేను బుచ్చిబాబుని ప్రేమిస్తున్నాను, మేమిద్దరం కలిసి లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాము, నాకు నీ సహాయం కావాలి అని శృతి రవికి ఫోన్ చేసి చెప్తుంది. ఎంతో బాధతో సరే అంటాడు రవి. అలా నెక్స్ట్ డేనే శృతిని వాళ్ళ ఇంటి నుండి ఆటోలో బస్ స్టాప్ తీసుకెళ్లి అక్కడ బుచ్చిబాబుకి అప్పచెప్పి వేరే స్టేట్కి పంపిస్తాడు. రిటర్న్ అయ్యి ఇంటికి వచ్చి ఎంతో బాధతో, అరే నా లవర్ని నేను ప్రపోజ్ చేయకుండా వేరే వాడితో ఇచ్చి పంపించానే అనే ఒక బాధతో, ఒక గిల్టీతో ఊరేసుకొని చనిపోతాడు. ప్రేమను చెప్పలేకుండా పోయిన మనసు.